అయ్యప్ప స్వామిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బైరి నరేష్ని జైల్లో పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రం కుదుటపడింది. హిందూ సంఘాలు శాంతించిని అనుకుంటున్న తరుణంలో ఈ రోజున బాసర మూడు జనవరి కొత్త సంవత్సరం అక్కడ అశాంతికి నిలవైంది. బాసర ప్రాంతం అంతా కూడా బంద్కు పిలుపునిచ్చారు. అక్కడ విద్యా సంస్థలు మూతపడ్డాయి, వ్యాపార సంస్థలు, దుకాణదారులు స్వచ్ఛందంగా మూతేశారు. పెద్ద ఎత్తున అలజడి జరుగుతూ ఉంది. బాసర దేవాలయంలో ఉండవలసిన అర్చకులు, ఆలయ ఉద్యోగులు రోడ్డెక్కారు, ధర్నాలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. దీనంతటికీ కారణం ఆ ముదనష్టపు బానాసా, భారతీయ నాస్తిక సంఘము. దాంట్లో అయ్యప్పని విమర్శించినభైరి నరేష్ ఒకడైతే, మరొక వ్యక్తి రెంజర్ల రాజేష్. వీళ్ళిద్దరూ కలిసి అయ్యప్పని విమర్శించడం జరిగింది. ఏకంగా రెంజర్ల రాజేష్ సరస్వతీదేవి చదువుల తల్లి, ఆమెపై అనుచిత వ్యాఖ్యలు చేసి ప్రజాగ్రహాన్ని చవిచూస్తూ ఉన్నాడు. అతను మనిషా పశువా అంటున్నారు. పరమత సహనం అనేది మనం రాజ్యాంగం ప్రసాదించిన, అంబేద్కర్ ప్రసాదించిన హక్కు, ప్రాథమిక హక్కు. ఈ బానాసా భారతీయ నాస్తిక సంఘం అంబేద్కర్ బొమ్మ పెట్టుకుని సంఘంలో విద్రోహ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. భారతదేశంలో ఎవరైనా కూడా విద్యాభ్యాసం చెయ్యాలంటే ఆ రోజు వచ్చి పలకా బలపం తీసుకొచ్చి ఆ రోజు పిల్లలకి ఆ రోజు విద్యను ప్రారంభిస్తారు బాసర్లో. అటువంటి చదువులకు పుట్టినిల్లైన బాసర సరస్వతీ దేవిని అనరాని మాటలు, అవమానపరిచే మాటలు హిందూ సమాజాన్ని, విశ్వ హిందూ పరిషత్తు, అలాగే బజరంగ్ దళ్ వీళ్ళందరూ కూడా ఆగ్రహావేశాలకు గురై అదుపు కోల్పోయారు.
ఆయన అన్న మాటలు చూస్తే ఎవరు కూడా క్షమించరాని భాష మాటలు వాడాడు. రెంజర్ల రాజ-, రాజేష్ సరస్వతీ దేవిని తల్లిని ఏమని అభివర్ణించాడంటే వాడు కామరూపిణి అన్నాడు. కామరూపిణి అని అభివర్ణిస్తూ పక్కవాడిని అడుగుతున్నాడు వేదిక మీద, అన్నా కామరూపిణి అనగానేమి? కామరూపిణి అనగా అందరికీ అర్థమయ్యే భాషలో ఐటమ్ గర్ల్ కదగా అంటున్నాడు. అంటే మాతని, సరస్వతీ దేవిని ఒక ఐటమ్ గర్ల్ స్థాయికి దిగదార్చిన దౌర్భాగ్యుడు రెంజర్ల రాజేష్. అక్కడితో ఆగలా, సరస్వతీదేవి చదువుల తల్లి అయితే చేతిలో పుస్తకాలు ఉండాలి, వీణ పట్టుకుందేంటి? మీ చదువుకు సంకేతం వీణ పుస్తకాలా? ఈ వీణ పట్టుకుంది గనక ఆమె సంగీత విద్వాంసురాలురా, మ్యూజిక్ టీచరా అని అవహేళన చేయటం హిందువుల హిందూ సమాజం యొక్క రక్తము మరిగిపోతూ ఉంది. ఈ బానాస భారతీయ నాస్తిక సంఘం ఒక ముసుగులో ఉన్న ఉగ్రవాద సంస్థ. దీనికి విదేశీ నిధులు భారతదేశాన్ని అస్థిరపరచాలని, మత సామరస్యాన్ని మంటగలపాలని ఇది విదేశీ ఉగ్రవాదులు చేస్తున్న కుట్ర. ఈ బానాస సంస్థకి విదేశాల నుంచి అక్రమంగా చట్టవిరుద్ధంగా నిధులు అందుతున్నాయి. దీన్ని తక్షణమే N I A, National Investigating Agency, income tax వీళ్ళకి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా ఖర్చు పెడుతున్నారు అనేది లోతైన అధ్యయనం చేయవలసిన అవసరం ఉందని విజ్ఞులు మేధావులు భావిస్తున్నారు. భారతీయ నాస్తిక సంఘానికి వివిధ రాష్ట్రాల్లో బ్రాంచ్లు ఏర్పాటు చేశారు. తక్షణమే భారతీయ నాస్తిక సంఘం తెలంగాణ శాఖని నిషేధించవలసిన అవసరం తెలంగాణ పోలీసులకు ఉంది. నిబద్ధత, నిజాయితీ కలిగిన చిత్తశుద్ధితో పనిచేసే నూతన డీజీపీ అంజనీ కుమార్ ఆయన శాంతి భద్రతలకు కట్టుబడి ఉంటాడు, మత సామరస్యాన్ని కాపాడుతాడు, అవసరమైతే పదవిని త్యాగం చేస్తాడు. కానీ మత సామరస్యాన్ని కాపాడటానికి మాత్రమే కంకణబద్ధుడై ఉన్నాడు అంజనీ కుమార్. తక్షణమే ఈ భారతీయ నాస్తిక సంఘము తెలంగాణ రాష్ట్ర శాఖ కార్యాలయాన్ని సీజ్ చేయాలి, వాళ్ళది రద్దు చేయాలి, నిషేధం విధించాలి, నిషేధ సంస్థల జాబితాలో పెట్టాలి. అక్కడ బాసర్లో ముక్కుపచ్చలారని బాల బాలికలు రోడ్డెక్కారు. ఈ రేంజర్ల రాజేష్ని అరెస్టు చేయాలి, పీడీ చట్టం ప్రయోగించాలని అక్కడుండే ప్రజలంతా ముక్తకంఠంతో కోరుతున్న తరుణంలో ఏ విధంగా బైరి నరేష్ అయ్యప్పను విమర్శించినందుకు కటకటాల పాలై బెయిలు కూడా రాకుండా చిప్పకూడు తింటున్నాడో రేంజర్ల రాజేష్కి కూడా అదే గతి పట్టాలని కోరుకుంటున్నారు. అంతేకాదు, ఈ బానాసా భారతీయ నాస్తిక సంఘం బ్యాంక్ అకౌంట్లు వెంటనే ప్రభుత్వము బ్యాంకులకు రాసి అకౌంట్లు నిలిపివేయవలసిన అవసరం ఉంది. అంతేకాదు, ఏ విధంగా అయితే ఈ బైరి నరేష్ నిర్వహి నిర్వహించే యూట్యూబ్ ఛానల్ని రద్దు చేసి నిషేధించారో, ఆ యూట్యూబ్లో ఉండే వీడియోలు మొత్తం తొలగించారో, రెంజర్ల రాజేష్, బైరి నరేష్ మాట్లాడిన అన్ని వీడియోలను తొలగించవలసిందిగా తెలంగాణ రాష్ట్ర పోలీసు యూట్యూబ్ ఛానల్ యాజమాన్యానికి రాసి అసలు వాళ్ళు మాట్లాడినవేవీ కూడా వీడియోలు కనపడకుండా తొలగించవలసిన బాధ్యత పోలీస్ శాఖ ఉంది. కేంద్ర హోంశాఖ భారతదేశంలో ఉండే ఏ సంస్థనైనా నిషేధించే హక్కు ఉంది. ఏ విధంగా అయితే భారతదేశ సమగ్రతను దెబ్బతీయాలని పిఎఫ్ఐ అనే విదేశీ సంస్థ కుట్ర పన్నిందో, బాంబుల దాడులు చేస్తున్నారో, సమాజంలో అస్థిరత్వాన్ని నెలకొల్పాలని ప్రయత్నం చేస్తున్నారో, పిఎఫ్ఐ తరహాలో కేంద్ర హోంశాఖ బానాసా భారతీయ నాస్తిక సంఘం మొత్తం అన్ని రాష్ట్రాలలో కూడా ఇది నిషేధిత సంస్థగా ప్రకటించవలసిన అవసరం ఎంతైనా ఉందని మేధావులు, విజ్ఞులు, విశ్లేషకులు భావిస్తున్నారు. రాజకీయ వ్యవస్థకు వస్తే హరీష్ రావు, మంత్రి హరీష్ రావు ఆయన మాట్లాడిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ భారతీయ నాస్తిక సంఘం సమావేశం పెట్టి మంత్రి హరీష్ రావుని ఆహ్వానించారు. ఆ వేదిక మీద హరీష్ రావు బైరి నరేష్ని పొగడ్తలతో ముంచెత్తుతున్న ఆ వీడియో వైరల్ అవుతూ ఉంది. తక్షణం తెలంగాణ పోలీసులు ఆ వీడియోని యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి రాసి తక్షణం తొలగించవలసిన అవసరం ఉంది. హరీష్ రావు కానీ అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఎవ్వరు, అలాగే ప్రతిపక్షాల్లో ఉండే రాజకీయ నాయకులు ఎవ్వరూ కూడా ఇటువంటి బానాస వాళ్ళ కార్యకలాపాల్లో ఎట్టి పరిస్థితుల్లో పాల్గొనకూడదు. హరీష్ రావు తక్షణమే రంగంలో దిగి తాను మాట్లాడిన వీడియోపై వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఖండన ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది పునరావృతం కాకుండా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. హరీష్ రావు మామ కేసీఆర్ దేనికైనా ముహూర్తము, దేనికైనా యాగాలు యజ్ఞాలు శాంతులు చేసే ఆ కేసీఆర్ మేనలుడుగా హరీష్ రావు నాస్తిక సంఘము దేవుళ్లను, దేవతలను, దేవీలను విమర్శించే వేదికపై వెళ్ళి వాడు సంఘ విద్రోహక శక్తి అయిన బైరి నరేష్ని పొగడ్తం పొగడ్తలతో ముంచెత్తడం ఎంతవరకు సమంజసమని మేధావులు భావిస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ మంత్రి శ్రీనివాస యాదవ్ భారతీయ నాస్తిక సంఘం బైరి నరేష్, రెంజర్ల రాజేష్ కార్యకలాపాలని పత్రికాముఖంగా ఖండించారు. అలాగే జగిత్యాల శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ అయ్యప్ప భక్తుల సంఘానికి తన మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలను, దేవుళ్లను, దైవాలను నిందించే వ్యక్తులను తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశంలో ఎవ్వరూ కూడా ఉపేక్షించరని ఆయన అయ్యప్ప భక్తులకు మద్దతు తెలియటం జరిగింది. కూకట్పల్లి శాసనసభ్యుడు మాధవరం కృష్ణారావు టీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయన కూడా బైరి నరేష్ అయ్యప్పను విమర్శించినప్పుడు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా నూతనంగా నియమించబడిన డీజీపీ అంజనీ కుమార్ గారు రంగంలో దిగాలని వారు కూడా విజ్ఞప్తి చేసి హిందూ సంఘాలకు మద్దతు తెలిపారు. తలసాని శ్రీనివాస యాదవ్ మంత్రి, శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్, శాసనసభ్యుడు మాధవరం కృష్ణారావు, అనేక మంది వివిధ పార్టీల్లో ఉండే ప్రజాప్రతినిధులు హిందూ సంఘాలకి మద్దతు తెలుపుతున్నారు. ఇటువంటి సమయంలో తక్షణం ఈ రేజ రెంజర్ల రాజేష్ని పట్టుకుని జైల్లో పెట్టి బాసరలో శాంతిని నెలకొల్పవలసిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర పోలీసులపై ఉంది. బాసర అంటే అక్షరాభ్యాసానికి మారుపేరు. కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశే కాదు, దక్షిణ భారతదేశమే కాదు, ఉత్తర భారతం నుంచి కూడా అక్షరాభ్యాసము ఉన్నత విద్యలో రాణించాలంటే బాసర సరస్వతి తల్లి. అటువంటి తల్లికి జరిగిన అపచారానికి మనమందరం కూడా ఆ తల్లికి, సరస్వతీ దేవికి మనం క్షమాపణలు చెప్పవలసిన అవసరం ఉంది. వీడు రెంజర్ల రాజేష్ అడుగుతాడు, సరస్వతీ దేవి అంట, నువ్వేదన్నా యూనివర్సిటీలో చదివావా, నువ్వేమన్నా డిగ్రీ పొందావా, నీకేంటి అర్హత, విద్య మీద నీకేం హక్కు ఉంది, వీణ వేసుకున్నావు కనుక మ్యూజిక్ నేర్పించు, సంగీతం నేర్పించు అని ఒక వ్యంగ్యంగా అవమానపరుస్తూ ఈ రకంగా మాట్లాడే వాళ్ళని మానవ మృగాలుగా అభివర్ణించాలి. సభ్య సమాజము తలదించుకునే విధంగా ఈ బైరి నరేష్ అయ్యప్ప విషయంలో కానీ, రెంజర్ల రాజేష్ సరస్వతి తల్లి విషయంలో కానీ వాళ్ళు చేసిన వ్యాఖ్యలు మళ్ళీ పునరావృతం కాకుండా, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తెలంగాణ రాష్ట్ర పోలీసులు, ఈ సంఘం భారతీయ నాస్తిక సంఘం తెలంగాణ శాఖలో ఎవరెవరున్నారో వాళ్ళ యొక్క కార్యకలాపాలపై నిఘా పెట్టి ఇప్పుడు ఇద్దరిని బైరి నరేష్, రెంజర్ల రాజేష్పై పీడీ చట్టం అమలు చేయాలి. వాళ్ళపై రౌడీ షీట్ కూడా ప్రారంభించవలసిన అవసరం ఉంది. పీడీ చట్టం కింద పెట్టడం, బెయిలు కనీసం ఆరు నెలలు రాకుండా చేయటం, తదుపరి బెయిల్పై విడుదలైనా కూడా రౌడీ షీటు ఓపెన్ చేస్తే వాళ్ళు ప్రతి వారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కనపడవలసిన అవసరం ఉంటుంది. ఆ విధంగా ఈ సంఘ విద్రోహక శక్తులు మతాల మధ్య చిచ్చు పెట్టి సుభిక్షంగా ఉన్న భారతదేశం యొక్క సౌభ్రాతత్వాన్ని, ఏకత్వాన్ని, సమగ్రతకు భంగం కలిగేలా ప్రవర్తిస్తున్నారు కనుక మతాల మధ్య చిచ్చు పెట్టే వారిని ఎవ్వరూ సహించకూడదు.
రామ్, రాబర్ట్, రహీం మూడు మతాలు, దేవుడు ఒకరే, అటువంటి సిద్ధాంతాన్ని భారతీయులు నమ్ముతారు. కనుక మనము ఇతర మతాలను గౌరవించాలి. పరమత సహనం అనేది భారతీయుల యొక్క జీవన విధానములో అంతర్భాగమని గమనించాలి. ఏది ఏమైనా తెలంగాణ పోసి పోలీసుల రంగంలో దిగి బాసరని చల్లార్చేలా తగు చర్యలు తీసుకోవాలి. రెంజర్ల రాజేష్ యొక్క దిష్టి బొమ్మని దగ్నం చేయి దహనం చేయటం, దిష్టి బొమ్మని శవయాత్ర చేయటం లాంటి కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. బాసర మండుతూ ఉంది. బాసర మంటలపై నీళ్లు చల్లార్చి శాంతిని చేకూర్చవలసిన బాధ్యత రాజకీయ వ్యవస్థకు కాదు, పోలీసు వ్యవస్థకుంది. తక్షణం పోలీసులు రంగంలో దిగితే ఏ విధంగా బైరి నరేష్ కటకటాల పాలయ్యాడో రేపో మాపో త్వరలో అదే బాటలో రెంజర్ల రాజేష్ కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళటం తథ్యం.